వైసీపీ పాలనలో రోజు రోజుకు అరాచకాలు పెచ్చుమీరుతుండటంతో ప్రజలు విసిగిపోతున్నారని tdp జాతీయ నేత nallarikishore Kumar Reddy ఆరోపించారు. కలికిరి మండలంలోని నల్లారి కాలనీ చిన్నమాలపల్లెలో ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఇక ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో tdp జాతీయ నేత nallarikishore Kumar Reddy మాట్లాడుతూ తాను ప్రజల కోసమే రాజకీయాల్లోకి వచ్చానని, మీరంతా మా కుటుంబ సభ్యులతో సమానమని ఆయన అన్నారు. ఇక ప్రజలను కలవడానికి నేటి నుండి గ్రామాల్లో ప్రతి ఒక్క కుటుంబాన్ని తిరిగి కలుస్తానని తెలిపారు. నల్లారి కుటుంబం ఎల్లప్పుడూ ప్రజల వెంటే ఉంటుందని, వైకాపా ప్రభుత్వంలో గ్రామాలతో పాటు పీలేరు నియోజకవర్గంలో అభివృద్ధి కుంటు పడిందని ఆయన ఆరోపించారు.
ఫస్ట్ నుంచి కూడా చేయకన్నా ఉంటే మేము ఉన్నాము, కానీ ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా ఎమ్మెల్యేకి మనము కలికిరి విలువ ఉందంటే మనము ఎంతో ఆయన కాలం నుంచి మనం చేసినాం కాబట్టి కలికి విలువ ఉంది. ఇప్పుడు బయట వాళ్ళు ఎవరో మన కలికిరికి ఏం చేయరు, మనం గుర్తు పెట్టుకోండి. మేము కూడా రాజకీయాల్లో ఉండేది మీకోసమే. మేమే అడ్డం లేకుండా ఉంటే ఈరోజు ఈ పుంగనూరులో జరిగిన అరాజకాలు లేదా తమలపల్లిలో జరిగిన అరాజకాలు మీ బంధువులు ఉంటారు, కనుక్కోండి ఏమేమవుతున్నాయి. ఆడ పాల రేట్ ఎంత ఇస్తున్నారు కనుక్కోకండి ఆడ పోయి పుంగనూరులో. ఇంత అరాజకం ఉందో మీకే తెలుసు. అక్కడ ఆ మామిడికాయలు రేటు తక్కువ కొంటారు, లాస్ట్కు పరిందికాయల వాళ్ళు కూడా రైతులు తరిమేశారు వ్యాపారస్తుల్లో. ఎందుకంటే పరిందికాయలు కొంటే ఎక్కువ రేటు పెట్టాల్సి వస్తుంది, వ్యాపారస్తులు పంపించేస్తే ఇక్కడ తక్కువ రేటు కొనుక్కోవచ్చు జ్యూస్ ఫ్యాక్టరీ వాళ్ళు. కాబట్టి ఇంత అరాచకం ఉంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాలా. మీరు మా కుటుంబ సభ్యులు, మీరందరూ కూడా నల్లారోళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి ఆదరించినారు. మధ్యలో ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, మా వల్ల మీకు ఎవరికి చెడ్డ చేసింది ఏం లేదు. మేము.